హలో అండి, నమస్తే. Welcome to spicy stuff. నేను మీ దీపిక. ఈరోజు వీడియోలో సజ్జబూరెలు చేసి చూపించబోతున్నానండి. చాలా బాగుంటాయి. ఇది పిల్లలకైనా పెద్దలకైనా మంచి హెల్దీ అండ్ సింపుల్ రెసిపీ అండి. దీనికోసం ముందుగా సజ్జలు తీసుకోవాలి. నేను సజ్జలు రెండు గ్లాసులు తీసుకుంటున్నానండి. ఇలా డబ్బా గ్లాస్ ఉంటుంది కదండి, బియ్యం కొలుచుకునే డబ్బా గ్లాస్తో రెండు గ్లాసులు తీసుకుంటున్నాను. మనం సజ్జబూరెలు చేసుకునేటప్పుడు ముందుగా ఒక బేషన్లోకి సజ్జలు తీసుకోవాలి. ఇలా సజ్జలు తీసుకున్నాక రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకోండి. ఇందులో రాళ్ళు, మట్టి అవి ఏమీ లేకుండా శుభ్రంగా వాష్ చేసుకుని తీసుకోండి. ఇలా వాష్ చేసుకుని తీసుకున్నాక ఈ సజ్జలు మునిగేదాకా వాటర్ పోసుకుని ఒక నైట్ అంతా కూడా నానబెట్టేసుకోండి, సరిపోతుంది. మనం రాత్రి పడుకునే ముందు నానబెట్టేసుకుంటే సరిపోతుందండి. పొద్దున కల్లా చక్కగా నానిపోతాయి. మళ్ళీ మనం పొద్దున్నే చూద్దామండి. చూసారా, చక్కగా నానిపోయినాయండి. వాటర్ మొత్తం తీసేసి ఇప్పుడు వీటిని ఆరబెట్టుకోవాలి. ఏదైనా కాటన్ క్లాత్ తీసుకోండి. కాటన్ క్లాత్ మీద మొత్తం అన్నీ కూడా ఆరబెట్టేసుకోండి. తడి మొత్తం పోవాలి. కాటన్ పంచె కానీ, లుంగీ కానీ, చీర కానీ, ఇలా నైటీ కానీ ఉంటే చక్కగా ఉతికిన వాటిపైన ఇలా ఆరబెట్టేసుకోండి. లేదంటే ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకున్నా సరిపోతుందండి. వన్ అవర్ టూ అవర్స్లో చక్కగా ఆరిపోతాయి. చూసారా, పూర్తిగా ఇలా ఆరిపోయిన తర్వాత ఇలా ఒక బేషన్లోకి తీసుకోండి. ఇలా పొడి పొడిగా ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. లైట్గా బరకగా ఉన్నా పర్వాలేదండి. చక్కగా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి సజ్జలు మూడు వాయిలు అయినాయండి మిక్సీ జార్లో. పిండి ఇలాగా లైట్గా బరకగా ఉంటేనే బాగుంటుంది. పిండి మనకి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బేషన్లో వేసుకుందాము. నెక్స్ట్ ఇందులోకి మనం ఎండు కొబ్బరి, యాలకులు వేసుకుందామండి. ఇందులో చాలామంది గసగసాలు కూడా వేస్తారు. మీకు నచ్చితే గసగసాలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసుకోండి. నెక్స్ట్ ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. నేను చూపిస్తున్నా కదా, one by fourth teaspoon వేసాను నేను సాల్ట్. టేస్ట్ కోసం, టేస్ట్ వస్తుందండి. ఇందాక తీసుకున్న ఎండు కొబ్బరి యాలకుల్ని ఇలా మిక్సీ పట్టేసుకుని ఇందులో కలిపేసుకోవాలి. ఈ కొబ్బరి వేయడం వల్ల, యాలకులు వేయడం వల్ల స్వీట్ కదా, చాలా టేస్ట్ ఉంటుందండి, బాగుంటుంది. మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇందులో మనం బెల్లం వేసుకోవాలి. బెల్లంని కరిగించి కలుపుకోవాలండి. బెల్లం మనం రెండు వందల యాభై గ్రాములు తీసుకుంటున్నాము. ఒక కుంది తీసుకున్నానండి. ఈ మాత్రం బెల్లం సరిపోతుందండి. ఒక్కొక్కసారి ఎక్కువ అవుతుంది కూడా. మీరు పాకం చూసుకుని కలుపుకుంటూ ఉండాలి. బెల్లాన్ని మొత్తం కూడా మెత్తగా దంచేసుకోండి. ఇలా దంచుకున్న బెల్లాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోసుకోండి. బెల్లం కరిగితే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లం కరిగేంత వరకు తిప్పండి, సరిపోతుంది. పాకం ఏమీ రానవసరం లేదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి.
బెల్లాన్ని వేడి మీదే బెల్లం నీళ్లు కలిపేసుకోవాలి. కొంచెం వడకట్టుకుని వాటర్ని కొంచెం కొంచెంగా పోర్షన్స్ వైజ్ పోసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే బెల్లం ఎక్కువైతే పిండి లూజ్ అయిపోతుంది. సో కొంచెం కొంచెంగా కలుపుకుంటూ బెల్లం నీళ్ళు పోసుకోవాలి, ఎక్కువ అవ్వకుండా చూసుకోండి. ఈ బెల్లం నీళ్ళు వడకట్టడం వల్ల ఇందులో ఉన్న నలకలు ఏమైనా ఉంటే పోతాయండి. ఇలా గెరిటతోనే మిక్స్ చేసేసుకోవచ్చండి. ఎందుకంటే బెల్లం నీళ్ళు వేడిగా ఉంటాయి కాబట్టి నేను చేత్తో మిక్స్ చేయడం లేదు, మొత్తం గెరిటతోనే మిక్స్ చేస్తాను. మీరు కావాలంటే కొంచెం వేడి చల్లారిన తర్వాత చేత్తో మిక్స్ చేసేసుకోవచ్చండి. చూసారా, ఇలా ఉంటే సరిపోతుందండి. ఇది పర్ఫెక్ట్, కరెక్ట్గా కలిసిందండి, లూజ్ అవ్వలేదు. ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఉండ అవుతుందా లేదా, కొంచెం తీపి సరిపోయిందా లేదా టేస్ట్ చేసి చూద్దామండి. బెల్లంలో నీళ్ళు ఎక్కువ పోసారంటే కరిగించేటప్పుడు అది మీకు తీపి సరిపోదండి, చప్పగా అనిపిస్తుంది. అందుకనే మీరు కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోతుంది కరిగించేటప్పుడు. చక్కగా తీపి సరిపోయిందండి. మనం ఇప్పుడు బూరెల్లా ఒత్తుకోవడానికి ఆయిల్ కవర్ తీసుకోండి, లేదంటే ఇంట్లో పాల కవర్ ఉన్నా సరిపోతుంది. నేనైతే ఇవి వేయించడానికి ఆయిల్ పోసాను కదండి, ఆ కవర్ పైనే చేసేస్తున్నాను. దానిపైన కొంచెం ఆయిల్ వేసుకోండి. అలాగే చేతికి ఆయిల్ అప్లై చేసుకున్నారంటే చేతికి అంటకుండా వస్తుందండి. ఇలా నేను వీడియోలో చూపించే విధంగా మీరు బూరెల్ని ఒత్తుకుంటే సరిపోతుంది. తొందరగా ఒత్తుకోవాలండి, గబగబా వేగిపోతాయి. రెండు సెకండ్లకే ఇవి వేగిపోతాయండి. ఒకళ్ళు తీస్తూ ఉంటే ఒకళ్ళు వేస్తూ ఉంటే చాలా తొందరగా అయిపోతాయండి. సజ్జబూరెలు చేసుకోవడం చాలా ఈజీ అండి. చాలా తొందరగా వేగిపోతాయి కాబట్టి మీరు తొందరగా చేసుకోవాల్సి ఉంటుంది. ఆయిల్ కూడా మీడియం హీట్లో ఉంటే సరిపోతుందండి. అటు ఇటు తిప్పుకొని రెండు సెకండ్లు వేయించుకుంటే సరిపోతుందండి. చక్కగా పొంగుతూ చాలా బాగా వస్తాయండి. ఈ కలర్లోకి వస్తే సరిపోతుందండి. తీసాక మనకి ఇంకొంచెం కలర్ వచ్చేస్తాయి. ఒక్క సెకండ్ నూనె వాడ్చి టిష్యూ పేపర్ మీదకి తీసేసుకోండి. పెద్దగా నూనె కూడా పీల్చవండి. ఇలా నాలుగు నాలుగు వేసుకుని తొందరగా ఫ్రై చేసేసుకోవచ్చు. లోపల చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే పిల్లలైనా పెద్దలైనా కూడా తినచ్చండి. హెల్తీగా ఉంటుంది, చాలా మంచిదండి సజ్జలు. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇవి మనకి పదిహేను రోజుల పాటు నిల్వ ఉంటాయండి. సమ్మర్లో పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.